హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు మిత్రమా. ముందైతే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తాను. ఎందుకంటే నాకు ఒక క్లారిటీ వస్తుంది, నాకు ఇంతమంది ఫాలో అవుతున్నారు, ఇంతమంది చూస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరి మనిషిని జీవితాన్ని మార్చేలాగా ఉంటుందండి. ఎందుకంటే మనం పడిపోండి చెడిపోండి అని చెప్పట్లే, ప్రతి ఒక్క మనిషిలో గొప్పవాడున్నాడు. ఆ గొప్పవాడితో ఎలా మాట్లాడాలి, ఏ రకంగా మన జీవితంలో మనల్ని మనం తెలుసుకోవాలి, మన జీవితంలో ముందుకెళ్లాలన్నా ఏదైనా సాధించాలంటే ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఆ తర్వాత చేసే పని పట్ల క్లారిటీ ఉండాలి, స్వచ్ఛత. ఆ స్వచ్ఛత లేనప్పుడు, క్లారిటీ లేకపోతే అది గందరగోళం అవుతుంది, మధ్య మధ్యలో ఆగిపోవటం జరుగుతుంది. అది ఇల్లు కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, భర్త భార్య మధ్యలో సంబంధ బాంధవ్యం కావచ్చు, లేకపోతే మన చుట్టాల పక్కల ఏదైనా డిస్టర్బ్ కావచ్చండి. కనుక మనం మాట్లాడే వాక్శుద్ధి లేకపోతే, ఈ శరీర శుద్ధి పంచశుద్ధులు లేకపోతే మనకు స్వచ్ఛత రాదు. ఏదో ఒకటి మాట్లాడేస్తాం తొందరపడి, ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి బాధపడాల్సి వస్తుంది. కనుక ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఎస్, ఓకే, thank you అని మాట్లాడండి మిత్రమా. ఎంత తగ్గించుకుంటే, ఎంత మౌనం మనం పాటిస్తే, ఎంత మౌనంగా ఉంటే అంతకు మించి అద్భుతాలు చెయ్యగలం. నువ్వు మౌనంగా ఉంటేనే నీ లోపల ఆ ప్రాణశక్తి, ఆ విశ్వశక్తి, నీలో ఉన్న అనంతమైన ఆత్మశక్తి నీతో మాట్లాడుతుంది. కానీ నువ్వు అనేక రకాల పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో మాట్లాడి మాట్లాడి తీరా నువ్వు ఇంటికి వచ్చి నీ భార్య పిల్లలతో పంచుకోవటానికి, టైం స్పెండ్ చేయడానికి నీకు ఓపిక ఉండదు. లేక నీ సొంత బిజినెస్ కానీ నీ సొంత పని చేయడానికి ఓపిక ఉండదు, నీరస పడిపోతావు. ఎందుకంటే నీ ఎనర్జీ మొత్తం బయట పనికిరాని పంచాయతీల దగ్గర వాళ్ళు వీళ్ళు అని మనుషులు దోస్తులు కలుస్తారు, వాళ్ళ దగ్గర ఎనర్జీ మొత్తం అక్కడ వదిలేసి ఎనర్జీని పోగొట్టేసుకుని ఇంటికి వచ్చినాక నీరస పడిపోతావు. కనుక ఎప్పుడు ఎప్పుడు కూడా నీ జీవితంలో వయసుతో సంబంధం లేకుండా 80, 70, 80 సంవత్సరాల దాకా యంగులాగా, ఒక అద్భుతమైన యుక్తిలాగా, సర్వశక్తుల అధిపతిలాగా నువ్వు ఉండాలి. ఎలాంటి అనారోగ్యం లేకుండా హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని భార్య పిల్లలతో సంతోషంగా ఆనందంగా గడపాలంటే ముందు మీరు మెడిటేషన్ మొదలు చేయండి. ఎస్, ఇది నిజమండి. సర్వరోగ నివారణి ఈ మెడిటేషను, ధ్యానం చాలా చాలా గొప్పదండి. మెడిటేషన్ చేయటం వల్ల మెడిటేషన్ చేయటం వల్ల ఫస్ట్ నీ శరీరంలో ఉన్న భయం, నీ శరీరంలో ఉన్న నెగిటివ్, నీ శరీరంలో సరికాని ఆలోచనలన్నీ ఒక్కసారిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అదే తొలగిపోతుంది, విశ్వం తీసేస్తుంది. తర్వాత మన లోపల ఉన్న నిద్ర వ్యవస్థలో ఉన్న ప్రాణశక్తి అంటే అదే ఆత్మశక్తి కళ్ళు తెరవటం జరుగుతుంది. ఎందుకంటే నువ్వు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా హాయిగా రిలాక్స్గా కూర్చుంటున్నావు కదా, అప్పుడు ఏం చేస్తుంది? అది కళ్ళు తెరవటం మొదలవుతుంది. కానీ నువ్వు పొద్దుస్తమాన నువ్వే మాట్లాడి మాట్లాడి బాగా నీరస పడిపోతే అది లేవదండి. ఎందుకంటే పడుకుంటే లేవదు. పడుకుంటున్నా గురుగారు అది కాదు, ధ్యానంలో ఎరుకతో ఉండాలి. ధ్యానం అంటే కాన్షియస్ మైండ్తో. అప్పుడు లోపల ఉన్న ప్రాణశక్తి మేల్కొని నీకేం కావాలి, నన్ను ఎందుకు మేల్కొల్పిలావు, నీకెందుకు, ఎందుకు నాతో మాట్లాడాలనుకుంటున్నావు మిత్రమా, నీకేం కావాలి అని మనను అడగటం మొదలవుతుంది. కనుక మీ లోపల ఉన్న అద్భుతమైన విశ్వశక్తి, ఆత్మశక్తి, అనంతమైన ఆత్మశక్తి, ఆ పరమాత్మ శక్తి ఒక్కసారి మీరు గినిక మేల్కొలుపుకుంటే మీ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా మీకు అన్ని అనుకూలంగా మార్చే శక్తి లాక్కొచ్చేది ఏదైనా ఉంది అంటే అది మీ లోపలనే ఉంది. దీన్ని గుర్తించండి బాగా. కానీ నేను బాగా పడుకుంటాను 7, 8 దాకా, మరి నాకేం డబ్బు రావట్లేదు, మరి నేను జీవితంలో ఎలా ముందుకెళ్తాను గురుగారు, నా పరిస్థితి ఏంటి అని చాలామంది ఫోన్ చేస్తారు. తప్పండి, మీరు పడుకోవటం ఒక 2 గంటల ముందు, గంటన్నర అనుకుంటున్నాను, 4 గంటలకు లేవండి, 4, 4:30, 5, 5:30కి అందరు లేస్తారు. వాళ్ళకంటే ఒక గంట గంటన్నర ముందుకు లేస్తే నీ జీవితంలో నువ్వు గొప్పగా సాధించిన వాడవుతావు. ఆ గడియలో ఆ సందర్భాల్లో నీకు అన్ని అనుకూలత అవుతాయి. ఆ బిజీ ఉండదు, ట్రాఫిక్. ఏదైనా హైదరాబాద్ కానీ విజయవాడ ఎక్కడైనా వెళ్ళాలంటే తొందరగా రెడీ అయ్యి 4:30, 5, 6 గంటలకల్లా, 5 గంటలకల్లా నువ్వు గమ్యానికి చేరుకుంటే అక్కడ బస్ దగ్గర సీట్లు ఖాళీగా ఉంటాయి. నువ్వు పోవలసిన గమ్యానికి తొందరగా వెళ్ళిపోతావు. ఆ పనులు కూడా చకచక అయిపోతుంది మిత్రమా. కానీ నువ్వు 9, 10 దాకా పడుకొని నేను అప్పుడు బయలుదేరితే అంతా రోడ్డు మీద ట్రాఫిక్ అవుతుంది, నువ్వు వెళ్ళే పని కాదు. అలా జీవితంలో వెనకబడిన వాళ్ళు చాలామంది నేను చూస్తున్నాను జీవితంలో. ఎందుకంటే ఎప్పుడైతే అందరికంటే ముందు లేచి నీకు కావలసిన దాని మీద దృష్టి పెట్టి నువ్వు ఏదైనా సాధించాలంటే ముందు రాసుకోవాలి. రాసుకున్న దాన్ని ముందు రాసుకున్న దాన్ని అద్దంలో చెప్పాలి. దాన్ని ఊహించుకుంటూ విజువలైజేషన్ అంటే తెలుసు కదా, గ్రాటిట్యూడ్, అది విజువలైజేషన్ చేస్తూ అద్దంలో గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. నీకు నువ్వే నమ్మాలి. ఎవరో పక్కవాడు ఎదుటివాడు చెప్తే నువ్వు చేయటం కాదండి. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు నమ్మాలి. నిన్ను బాగుపడాలన్నా, నువ్వు ముందుకు వెళ్ళాలన్నా, నువ్వు సంతోషంగా ఆనందంగా పిల్లలతో, నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలన్నా ముందు నీ లోపల మార్పు రావాలి.
నీ యాటిట్యూడ్ మార్చుకోవాలి. నీ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేయాలి ధ్యానం ద్వారా. ఇప్పుడు మీరు కాన్షియస్ మైండ్తో ఉన్నారు. కాన్షియస్ మైండ్ అంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అది ఏమేం చేస్తుందో దానికి గుర్తు పెట్టుకోదు అది. కానీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే మీరు చిన్నప్పుడు కింద పడ్డా, ఎవరైనా కొట్టినా, స్కూల్కి వెళ్ళకపోయినా, ఎవరైనా లాక్కెళ్ళినా, పంతులు కానీ టీచర్లు కానీ మీ తల్లిదండ్రులు, అది కూడా ఇప్పటికీ నీ మైండ్లో గుర్తుంటుందంటే, గుర్తు పెట్టుకొని ఉంది అంటే అదే సబ్ కాన్షియస్ మైండ్. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడు కూడా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా సిచ్యువేషన్ అనుకోకుండా సడన్గా ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, దాని గురించి వామ్మో వాయ్యో అని చెప్పేసి ఎప్పుడైతే మనం లోపలగా ఫీల్ అవుతామో డెత్తుగా, అది దాన్ని మాత్రమే సబ్ కాన్షియస్ మైండ్ గుర్తుపెట్టుకుంటుంది. మళ్ళీ భౌతికంగా మళ్ళీ అది నీ జీవితంలో కూడా తీసుకొస్తుంది. నువ్వు ఏదైతే ఇప్పుడు ఎగ్జైట్మెంట్ అయినావో, ఫీల్ అయ్యావో, అది నీ జీవితంలో కూడా జరుగుతుంది. అది వారంలో జరగచ్చు, కొద్ది రోజుల తర్వాత అయినా జరగచ్చు, కానీ 100% జరుగుతుంది. కనుక అలాంటి నెగిటివ్ని మనం ఎక్కువగా ఎగ్జైట్మెంట్ కావటం, ఎక్కువగా ఫీల్ అవ్వటం చేయకూడదండి. ఎందుకంటే మన చైతన్య మనసు, మన సబ్ కాన్షియస్ మైండ్ ఒక్కసారి కనుక దాన్ని డెప్త్గా చూసిందనుకో, అది నీకు తీసుకొచ్చేదాకా వదిలిపెట్టదు. ఆ నెగిటివ్ కూడా అలాంటిది. అంటే మన బ్రెయిన్ ఒక తేనె తెట్టు లాంటిది, తెలుసుగా, ఈగలు మనం తేనె తింటాం కదా, కాబట్టి తేనె లాంటిది. ఆ నెగిటివ్ అనేది ఈగలు అనుకోండి, ఈగలు. ఆ ఈగలు ఏం చేస్తాయి, ఎక్కడెక్కడో 70-80 రకాల పూలు, వేల పూల మీద నుంచి వాలి వాలి అవి తీసుకొచ్చి తేనె తట్ట చేసి తీయగా మంచిగా తీయటి నూనె తేనె తయారు చేస్తుంది. మరి ఆ తేనె తీయగా ఉన్నప్పుడు అన్నీ దాని మీదనే వాళ్తాయిగా. అలాంటిది మన సబ్ కాన్షియస్, మన మైండ్ తేనె లాంటిది, తీయగుంటుంది, పండు లాంటిది. కనుక ప్రతి ఒక్క నెగిటివ్ నీకే వస్తుంది. ఇది నిజం. మరి ఆ తేనెని ఎలా వాడుకోవాలి? అంత గొప్ప మైండే, 2,50,00,000 జీబీ మన మైండ్ పవరు. మరి ఎలా వాడుకుంటున్నాం? మనకేమైనా ఉపయోగపడేలా వాడుకున్నామా? పోనీ మన జీవితంలో గొప్ప కార్యక్రమాలకు ఏమైనా వాడుతున్నామా? లేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాడు ఇట్టపోయాడు, వాళ్ళు అదంట, వాళ్ళు గొడవలు పడ్డారు, అమ్మాయి లేచిపోయింది, ఇలాంటి ఏదేదో పక్కవాడి మాటలే మాట్లాడి జీవితం అంతా వెనక్కిపోతుంది. కానీ మీ సొంతానికి, మీ ఎదుగుదలకి ఎప్పుడు కూడా వాడలేదు మిత్రమా. ఇప్పుడు మొదలుపెట్టు, ఇక నుంచి టైం రాసుకోండి. ఇక నుంచి ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మారిపోవాలి. నేను నా ఆలోచనల్ని, నా మైండ్ని నా జీవితం మీద పెడతాను.
నాకు డబ్బు రావాల్సిన దాని మీద పెడతాను, ఎదగటానికి నా పిల్లల భవిష్యత్తు మీద పెడతాను, మా భార్య పిల్లల మీద నేను అందరిలో నా చుట్టాల్లో పక్కాలో నేను గొప్పగా ఉన్నంతగా ఎదగాలని దాని మీద పెడతాను నా దృష్టి అని పెట్టండి. అది పెట్టినప్పుడు మీకు ఫస్ట్లో నెగిటివ్ వస్తుంది, కొన్ని రోజులు అయినా పట్టించుకోవద్దు, దాని వైపు చూడొద్దు. నెగిటివ్ వస్తూనే ఉంటుంది, కానీ కొన్ని రోజులు కట్ అయిపోద్దండి. అప్పుడు మీరు మీకు కావలసిన దాని మీదనే దృష్టి పెట్టండి. ముందు అయితే ధ్యానం చేయటం చాలా చాలా గొప్పది. ధ్యానం వల్ల మీకు కావాల్సిన జీవితం, ఆరోగ్యం, మీకు ఏది కావాలన్నా ధ్యానం వల్లే సాధ్యమవుతుంది. కనుక మేము కష్టపడుతున్నాం, మీ పని మీరు చేసుకోండి, వాటికి బంద్ చేయమని చెప్పట్లే. మీ పనులు చేసుకుంటూ ఆ కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఉదయం అందరు పడుకున్న తర్వాత ఒక గంట, సాయంత్రం పడుకునే ముందు ఒక గంట కనుక మీరు మెడిటేషన్, ఈ ధ్యానం చేయగలిగితే మీ జీవితం చాలా చాలా బాగుంటుంది మిత్రమా. ఎందుకంటే నేను అంతకు మించి పరిస్థితుల నుంచి నేను బయటికి వచ్చాను కనుక ఇవాళ అనుభవించి ఈరోజు నేను నా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాము కనుక ప్రతి ఒక్కరూ అలా చేయగలరు. ప్రతి ఒక్కరిలో ఒక మేధావి ఉంటాడు కనుక ఆ మేధావితో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. డబ్బే కాదు, ఆరోగ్యం బాగుంటుంది, డబ్బు వస్తుంది, డబ్బు వస్తే ఇల్లు పొలాలు అన్నీ కొనుక్కోవచ్చండి, కారుతో సహా. కనుక ముందు ధ్యానం మీద, మెడిటేషన్ మీద దృష్టి పెట్టండి. ఉంటాను, క్లాసులు అయితే నడుస్తున్నాయి. ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you. Me Vishwamani Balaji master.